హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు బనానా మిల్క్ షేక్ చేసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక అరటిపండు, వెనీలా ఎసెన్స్ రెండు మూడు డ్రాప్స్, అలాగే జీడిపప్పు బాదం పీసెస్, సరిపడా షుగరు, అలాగే సరిపడా పాలు. ముందుగా ఇందులో అరటిపండు ముక్కలు కోసి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అరటిపండు ముక్కలు కోసి వేసుకోవాలి. అలాగే సరిపడా పాలు కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ పాలకి ఒక అరటిపండు పడుతుంది. పంచదార కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నాకైతే నాలుగు స్పూన్లు పంచదార పట్టింది. పంచదార వేసుకున్నాక ఇందులో పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం నేను వెనిలా ఎసెన్స్ కూడా వేసాను. ఇందువల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఒకటి రెండు చుక్కలు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి బాగాని. మిక్సీ పట్టుకున్నాక సర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ ముక్కలతో సర్వ్ చేసుకోండి. Thank you for watching my video friends.